హలో ఎవ్రీవన్, తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నోటిఫికేషన్ 2025 వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇందులో మొత్తం తెలంగాణ 33 జిల్లాల్లో ఒక చైర్పర్సన్ మరియు నలుగురు సభ్యుల నియామకం ఉంటుంది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాలకు రెండు రెండు చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు ఉన్నాయి. కావున మొత్తం 36 చైల్డ్ వెల్ఫేర్ కమిటీలలో ఒక చైర్పర్సన్ మరియు నలుగురు సభ్యుల నియామకం ఉంటుంది. ఒక్కొక్కరు అప్లై చేయవలసిన పోస్టుల సంఖ్య: ఒక అభ్యర్థి వచ్చేసి 5 జిల్లాలు 2 పోస్టులకు అప్లై చేయవచ్చు. వయోపరిమితి: దీనికి 35 నుండి 65 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి అర్హతలు: డిగ్రీ లేదా పీజీలో సోషియాలజీ లేదా చైల్డ్ సైకాలజీ సంబంధించిన సబ్జెక్ట్ ఉండాలి, లేదా 7 సంవత్సరాల సోషల్ వర్క్లో అనుభవం కలిగి ఉండాలి. దీని వెబ్సైట్ ఇక్కడ ఇచ్చాను, చూసే ప్రయత్నం చేయండి. దీని యొక్క చివరి తేదీ ఆగస్ట్ 8, 2025. ఇది మంచి అవకాశం, దీన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో ఉన్న ప్లస్ పాయింట్: 5 జిల్లాలకు అప్లై చేసుకోవచ్చు, 5 జిల్లాలో ఉన్న 2 పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఒక చైర్పర్సన్కి మరియు మెంబర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ పర్టికులర్ సబ్జెక్ట్ ఇచ్చారు. బీఏలో కానీ ఎంఏలో కానీ సోషియాలజీ ఉండాలి. కావున ఇది యూస్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి విద్యా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎవరికైనా అవసరం ఇస్తే వారికి షేర్ చేయండి. Thank you, all the best.